దేశంలో కరోనా మహమ్మారి మరోసారి చాపకింద నీరులా క్రమంగా విస్తరిస్తోంది. వారం వ్యవధిలో ఒక్కసారిగా వైరస్ కేసుల్లో భారీ పెరుగుదల కనిపిస్తోంది. తాజా లెక్కల ప్రకారం కోవిడ్ కేసుల సంఖ్య 3,395కు చేరింది. అత్యధికంగా కేరళలో 1336 కేసులు నమోదయ్యాయి. 467 కేసులతో మహారాష్ట్ర తర్వాత స్థానంలో నిలిచింది. గడిచిన 24 గంటల్లో 7 మరణించినట్లు కేంద్రం ప్రకటించింది.
దేశంలో మళ్లీ కరోనా మహమ్మారి వేగంగా వ్యాపిస్తోంది. కేంద్ర ఆరోగ్య శాఖ లెక్కల ప్రకారం వైరస్ కేసుల సంఖ్య 3,300 పైకి చేరింది. అత్యధికంగా కేరళలో 1300కు పైగా కేసులు నమోదు కాగా 460 పైగా కేసులతో మహారాష్ట్ర తర్వాత స్థానంలో ఉంది. మహారాష్ట్రలో ఇద్దరు, ఢిల్లీ, గుజరాత్, కర్ణాటక, పంజాబ్, తమిళనాడులో ఒక్కొక్కరు చనిపోయారు. ఈ ఏడాది ఇప్పటి వరకు కోవిడ్ బారిన పడి 26 మంది మృతి చెందారు. గత వారంలో 5 రెట్ల వేగంతో కోవిడ్ కేసులు పెరిగినట్లు అధికారులు చెప్పారు. వైరస్ వ్యాప్తితో పాటు మరణాలు సంభవిస్తున్న నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. వైరస్ వ్యాప్తి దృష్ట్యా కర్ణాటక ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దగ్గు, జలుబు, జ్వరం లక్షణాలు కలిగిన పిల్లలను పాఠశాలకు పంపించవద్దని తల్లిదండ్రులకు సూచించింది. కరోనా పరిస్థితిని ఎదుర్కోవడానికి కేంద్ర ప్రభుత్వం పూర్తి సన్నద్ధంగా ఉందని కేంద్ర ఆరోగ్య శాఖ సహాయ మంత్రి ప్రతాప్రావు జాదవ్ తెలిపారు. అన్ని రాష్ట్రాలలో పరిస్థితిని ఎప్పటికప్పుడు నిశితంగా పర్యవేక్షిస్తున్నట్లు చెప్పారు. కరోనా కొత్త వేరియంట్లపై ప్రజలకు భయాందోళనలు అవసరం లేదని, ఇన్ఫెక్షన్ బారిన పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కేంద్ర మంత్రి సూచించారు.